గుంటూరు జిల్లా చెందిన దడివారి కొత్తపాలెం గ్రామం నుంచి కేవలం 23 సంవత్సరాల వయసులోనే దేశం కోసం ప్రాణం అర్పించిన నిజమైన వీర జవాన్ సిపాయి మరుప్రోలు జస్వంత్ కుమార్ రెడ్డి గారి గురించి తెలుసుకుందాం. జమ్మూ కాశ్మీర్లో ఉన్న లైన్ ఆఫ్ కంట్రోల్ LOC అనేది భారత్ మరియు పాకిస్తాన్ మధ్య ఉన్న సరిహద్దు ప్రాంతం. ఈ ప్రాంతంలో పాకిస్తాన్ వైపు నుంచి ఉగ్రవాదులు భారత్లోకి దాడులు చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఇలాంటి చొరబాట్లను అరికట్టేందుకు భారత సైన్యం సరిహద్దులో గస్తీలు, సెర్చ్ ఆపరేషన్లు చేస్తూ ఉంటుంది. జూలై 8న రాజౌరి జిల్లాలోని సుందర్బని సెక్టార్లో అలాంటి సెర్చ్ ఆపరేషన్ సమయంలో ఉగ్రవాదులను ధైర్యంగా ఎదుర్కొని ఒక ఉగ్రవాదిని జస్వంత్ గారు హతమార్చారు. కానీ తన టీం కమాండర్ గాయపడ్డప్పుడు తన ప్రాణాలు కూడా లెక్క చేయకుండా వెళ్ళి టెర్రరిస్ట్ పైన గ్రానైట్లను విసిరి కమాండర్ను కాపాడాడు. కానీ ఈ సాహసమైన చర్యలో జస్వంత్ రెడ్డి గారు ప్రాణాలు కోల్పోయారు. భారత ప్రభుత్వం ఆయన త్యాగాన్ని గుర్తించి 2022 జనవరి 26న శౌర్య చక్ర పురస్కారాన్ని ఆయన మరణానంతరం అందించింది. జస్వంత్ రెడ్డి గారు ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించిన అసాధారణమైన వీరుడు. దేశం కోసం తన ప్రాణాలను అర్పించిన మహానుభావుడు. ఆయన త్యాగం దేశభక్తి ప్రతి భారతీయుడికి ఒక ప్రేరణ, ఒక గర్వకారణం. మన కోసం, మన దేశం కోసం తన ప్రాణాలను అంకితం చేసిన వీరజవాన్ జస్వంత్ రెడ్డి గారికి మన హృదయపూర్వక నివాళులు అర్పిద్దాం. జై హింద్.